హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. మీకు ఎంతో సింపుల్ టేస్టీ అయినటువంటి, పిల్లలకి ఎంతగానో ఇష్టమైనటువంటి సింపుల్ రెసిపీని, కర్రీ రెసిపీని అయితే ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఇంట్లో కూరగాయలు లేవు, ఏం చేయాలి అని అర్థం కానప్పుడు ఇలాంటి సింపుల్ రెసిపీని అయితే మనం ఎంచుకోవచ్చు. ముందుగానైతే మనం పచ్చిశనగపప్పుని కొంచెం వాష్ చేసుకున్న తర్వాత మనం కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇదైతే బాయిల్ చేసుకోవాలి. మనం బాయిల్ బాగా మెత్తగా కాకుండా మనకి నలిగేటట్టుగా ఉంచుకోవాలన్నమాట. ఆ లోపు ఇలా కొబ్బరి చిప్పు ఉందండి ఇంట్లో, దీన్ని యాడ్ చేసుకొని మనం ఇప్పుడైతే కర్రీ రెసిపీ చేసేద్దాం. అయితే ఇలా చిన్న ముక్కలు అనేది కట్ చేసుకోవాలి. కొబ్బరి మిక్సీ జార్లో వేసేసుకొని ఇలా గ్రైండ్గా చేసుకోవాలన్నమాట, పొడి వచ్చేటట్టుగా. చూడండి ఎంత పొడి పొడిగా అయింది కదా, మనకి ఇప్పుడు పర్ఫెక్ట్గా అయినట్టే అండి. కర్రీ అయితే ఈజీగా అవుతుంది, మనకి చిన్నపిల్లలు కూడా ఈజీగా చేయొచ్చు, అంత చాలా హెల్దీ కూడా ఈ రెసిపీ అనేది. మనం పచ్చనిపప్పు ఉడికినాక ఇలా కొంచెం వార్చుకోవాలన్నమాట, వాటర్ అనేవి పోయేదాకా. మనం ఇంకా కర్రీ ప్రిపేర్ చేయడానికి ఇప్పుడైతే ఆనియన్స్ కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు ఇంకా ఎల్లిపాయలు దంచి పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకోవాలన్నమాట. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని దాంట్లో ఇప్పుడు మనం పోపు అనేది వేసుకోవాలి. ఇంకా ఈ కర్రీలో శనగపప్పుతో పాటు మినపప్పు అవి వేస్తే కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కరకరలాడుతుంటే. ఇప్పుడు మనమైతే కట్ చేసినటువంటి పచ్చిమిర్చి అండ్ కరివేపాకు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుందాం. కరివేపాకు ఉంటే ఎంత ఫ్లేవర్ అనిపిస్తుందంటే టేస్టీగా ఉంటుంది. దాంట్లో మనం సన్నగా కట్ చేసినటువంటి ఉల్లిగడ్డలు కూడా వేసేసుకొని మనం ఒకసారి పోపు అంతా కలపెట్టుకోవాలి. తర్వాతకి 2 ఎల్లిపాయలు ఉంటాయి, దంచేసుకొని వేసుకున్నాను. తర్వాతకి కొంచెం ఇంగువ అయితే వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకున్నాను. ఇంకా మనం పోపు వేసుకున్నామంటే ఎండుమిర్చి లేకపోతే మనకి ఏదో వెల్తీగా ఉంటుంది. మనం కారం కోసం కాకపోయినా కూడా చూడ్డానికి చాలా బాగుంటుందని వేస్తాము. దాంట్లోనే కొంచెం పసుపు అనేది యాడ్ చేసి తాలింపు అంతా ఒకసారి కలిపెట్టేసుకోవాలి. తర్వాతకి మనం వార్చినటువంటి పప్పు ఉంది కదండి, ఆ మిశ్రమాన్ని దాంట్లో వేసేసుకొని ఒకసారి కలుపుకున్నాక మనం గ్రైండ్ చేసినటువంటి కొబ్బరి ఉంది కదండి, ఆ కొబ్బరి పొడిని కూడా దీంట్లోనే వేసేసుకొని మరొకసారి అయితే కలుపుకోవాలన్నమాట. ఈ కొబ్బరి పొడి ఉండడం వల్ల మనకి అడుగు అనేది మాడుతూ ఉంటుంది. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఎప్పుడు కూడా కలుపుతూ ఉండాలన్నమాట. మరీ ఎక్కువగా ఫ్రై అయితే అవ్వకూడదు. మనం ఇలా కనుక చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లో తగినంత సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవరు, ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలా సింపుల్గా మనం ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. కొబ్బరి వాడడం కూడా చాలా మంచిదండి. ప్రతిరోజు కూడా కొబ్బరి అనేది యాడ్ చేసుకుంటే హెల్త్ కూడా చాలా మంచిది. ఇలాంటి మంచి రెసిపీని మీకు చూపించా కదా, ఏం చేయాలో తెలుసు కదా. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఒక లైక్ చేయండి.